హాయ్ అండి, welcome to my channel S S Sandhya vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారని అయితే కోరుకుంటున్నానండి. సో రోజు మా పొలం చూపిస్తుంటే బోర్గా ఉంటుందని చెప్పేసి నేను ఇటు మా ఊరు చూపించాను, కానీ మా ఊరు పక్క చుట్టూ చుట్టుపక్కల ఉండే ప్లేసెస్ చూపించలేదు కదా మీకైతే. సో అదైతే చూపిద్దామని చెప్పేసి వచ్చాను. మేమైతే దగ్గరకు వచ్చేసినాము. ఇక్కడ ఏంది అరుస్తున్నాయి అనేసి అనుకోవద్దు, కోళ్ళు అంట అరిసేది. మాడితోపు దగ్గరకు వచ్చున్నాం మేము. అవి ఒక రకంగా అరుస్తుంటే నేను కూడా ఫస్ట్ భయపడి భయపడుకున్నాను, ఏందబ్బాయి ఇలాగ అరుస్తున్నాయి అనేసి. నాకు నాతో కూడా వచ్చిన అమ్మాయి చెప్పింది, అవి కోళ్ళు కాడ మేస్తా ఉన్నాయి, అవి అరుస్తున్నాయి అనేసి అని చెప్పింది అనమాట. అదో అక్కడ ఉంది కదా, అక్కడే ఉన్నాయన్నమాట ఆ కోళ్ళు అయితే. ఇక్కడ బాతులు ఉన్నాయి, అదండి బాతులు బాగున్నాయి. లోపలికి పోవచ్చో లేదో నాకైతే తెలియదు, అంటే వీళ్ళు కావిలు ఉన్నారనమాట మాడితోపుకి, తిడతారేమో అని చెప్పేసి నేను బయట నుంచి చేరి చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ఉన్న చూడండి పెద్ద కోడి ఒకటి, అదే అదే అనుకుంటా ఈ ఆ మారి గరిసేది. పెద్దది మే మీ నల్లది కూడా నచ్చుడే, నెమలిలా గీతుకొని ఉన్నాయి కదా అయ్యా, చూసేదానికి భలే బాగున్నాయి. ఇక్కడ ఉండేటివి గిన్నె కోళ్ళండి. నేను వచ్చేసి వీటి కోసమే సగానికి సగం వచ్చానమాట. ఎందుకంటే ఈ మల్లెపూలు ఉన్నాయి కదా, ఈ మల్లెపూల చెట్లు చూపిద్దాము చాలా బాగుంటాయి అని చెప్పేసి వచ్చాను. ఇక్కడ వచ్చి చూస్తే ఇక్కడ మల్లెపూలు కూడా అయితే ఎక్కువ కాయలేదు, ఇంకా తోటగాళ్ళు కూడా లేరనమాట. వాళ్ళు ఎప్పుడు ఉండరులేండి పెద్దగా, సాయంత్రము అట్ట వస్తారు. ఇలాగ మనం వెళ్ళి కొన్ని కోసుకిచ్చుకుందాము అనేసి అనుకున్నాను, కానీ అక్కడ మల్లెపూలు గడలేవు. ఈ ఈ శనగ చెట్లు వేస్తున్నారు కదా, ఇవంతా వాళ్ళవే, అంటే ఆ తోటగాళ్ళు వాళ్ళవే. నేను వచ్చేసి ఇప్పుడు ఇక్కడ గుడి ఉన్నదండి, అంటే మా గ్రామ తల్లి ఇక్కడ గుడి ఉన్నదండి. ఇక్కడ గుడి ఉన్నదండి, ఆ గుడి కాడికి వెళ్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మా గ్రామ తల్లి అంటారు, కస్తూరమ్మ. ఆ గుడి ఉన్నదన్నమాట ఇక్కడ. సో అది కూడా ఒకసారి చూద్దామని చెప్పేసి వెళ్తున్నాను. ఈ మల్లి తోట కూడా ఈ కైలు గల్లోలదే, కాకపోతే ఇందులో పాము ఉన్నది అనేసి అని చెప్తా ఉన్నారు. అప్పుడు నాగపాము తిరుగుతూ ఉంది ఈ ఈ తోటలో అనేసి అని చెప్తున్నారు. సో పెద్దగా ఎవరు ఇటు సైడ్ రారు.
ఈ తోపులేకి పోదామంటే ఈ తోపు గల వాండరు అక్కడ ఉన్నాడు అనమాట కూర్చొని. ఆయన ఏమన్నా తిడతాడేమో అనేసి భయానికి పోలేక ఇట్టే వచ్చేసాం. ఇదేనండి గుడి అయితే. సో మేము ఇంతకు ముందుకు వచ్చినప్పుడు ఇంత ఇదిగా ఎవరు కట్టలేదు. అప్పుడు ఈ చెట్టు ఒకటే ఉన్నింది, ఆడ ఈ ఈ శిలలు పెట్టున్నాం కదా, ఇవి ఒకటే ఉన్నాయి. ఇంత నీట్గా కట్టలేదన్నమాట. ఇప్పుడైతే చాలా బాగా కట్టేస్తున్నారు, బాగుంది. ఎవరైనా వస్తే గాడి కూర్చోవడానికి ప్లేస్ బాగుంది. వాన గిన పడినా తడిసేదానికి గడి పెద్దగా ఉండదన్నమాట. చాలా బాగా కట్టేస్తున్నారు గుడి కూడా అయితే. నేను ఇప్పుడే వచ్చినాను ఫస్ట్, అంటే ఫస్ట్ ఇంతకు ముందుకు వచ్చినాను అని చెప్పాను కదా. ఇంతకు ముందుకు వచ్చినప్పుడు ఇవేమీ లేదు, మొత్తం ఇలా ఖాళీగా ఉన్నింది, ఇలాగా ఇలాగ ఉన్నింది అనమాట. సో ఇప్పుడు వస్తే కదా బాగా కట్టేస్తున్నారు, బాగుంది. ఎవరు కట్టారో కానీ బాగా కట్టి బాగా కట్టించేస్తున్నారు. ఈమె అనమాట. అంటే నేను చెప్పాను కదా మా గ్రామ తల్లి కస్తూరమ్మ అని చెప్పేసి, ఈమెనండి. అంటే చెట్లు ఎక్కువ ఉన్నాయి కదా, అప్పుడు అంటున్నారు పాము ఉంది ఇక్కడ అనేసి చెప్పుకుంటున్నారు.
నేను రాను.
గేట్లు ఏమి వేయరు, ఎవరైనా ఎవరు వచ్చినా వెళ్ళొచ్చు అనమాట. లోపలికి వెళ్ళేసి మా వాళ్ళు పెట్టుకునేది పెట్టుకోవచ్చు, చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఆ చెట్టు దాకా ఈ ప్లేస్ ఈ ప్లేస్ మొత్తం గుడికనేసే వదిలేశారనమాట. నాతో కూడా వచ్చిన అమ్మాయిని నేను ఒక్కటే రాలేక తన్ని తోడు తీసుకొచ్చుకున్నాను అనమాట. పెద్దగా ఇలాంటి ప్లేస్లలోకి ఒంటరిగా నేను ఎప్పుడైతే వెళ్ళలేదు. ఎవరో ఒకరు కూడా వస్తే వాళ్ళతో కూడా పోయి చూసుకొని వచ్చేదనమాట. సో అందువల్ల నేను తోడుగా తన్ని తీసుకొచ్చుకున్నాను. పనసకాయ చిన్నవు
పెద్ద పడేదవుతాయి.
ఎదుగుతాయి కానీ నేను ఇప్పుడే వచ్చి చూస్తున్నా.
నేనైతే ఇంత ఉండ
మే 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 చూడు జామ చెట్టు ఎంత ఎంత చిన్నదే, జామకాయలు కాస్తున్నాయి దానికి. మా ఇంటికాడ ఉన్నది దేనికే చెట్ట ఇంత పొడుగున్నది, ఒక్కసారి గడికాయలే కాయలు.
వాళ్ళు మందులు వేసుంటారు కా దాదాపు చేస్తారు.
ఇది కూడా కాస్తాను అది కాయలు.
వాళ్ళు మందులు వేసి తాగుతారు.
మన ఇక్కడే దొరికితే దిగితే అప్పుడు
నేను ఇక్కడ ఈ చూపిద్దామనేసి వచ్చిన, ఎందుకంటే మా మొన్న ఒకసారి అదే ఈ మధ్య వచ్చినప్పుడు ఈ చె ఈ కైలో ఉన్నాయి మేము మంచి మంచి పూల చెట్లు ఉన్నాయి. అదో ఆ పక్కన కయ్య, ఆ కైలో వచ్చి బంతి పూల చెట్లు అవి ఉన్నాయి, బాగుంది చూసేదానికి. ఇవి ఉంటాయి కావాలనేసి అని చెప్పేసి వచ్చిన, కానీ అయితే ఇప్పుడు ఇవి లేవు, మొత్తము ఎత్తిచ్చేసి దున్నేసినట్టున్నారు. అప్పటికి ఏవో చెట్లు ఉన్నట్టున్నాయి కదా, మళ్ళీ పెట్టున్నారు, ఏ చెట్లు పెట్టున్నట్టున్నారు.
అయ్యే అయ్యే బంతి పూల చెట్లు అయ్యాడ
అవునా, మళ్ళీ పెట్టినారా?
లేక కట్టుకుంటారు. అయ్యే తవ్వాలాడ చెప్పింది అయ్యి వచ్చాడు అయ్యి కావాలి అవి తవ్వాలని
మా సైడ్ ఎక్కువ కాయ అదే కూరగాయలు వేసే వేసేది ఎక్కువ అండి. చూడండి ఇక్కడ గడి ఆకుకూరలు వేస్తున్నారు.
ఆకుకూర
ఏం ఆకు అంటారు ఇది? తరిగాక సిర్రాక?
చిరాకు
సిర్రాకే అనుకుంటా వేస్తున్నారు. ఈ పెడగడ వేసేస్తున్నారు మొత్తం. నిజమే,
ఈ బంతి పూలు
బంతిపూల చెట్లే వేస్తున్నారు. అప్పుడు మేము వచ్చినప్పుడు పెద్ద చెట్లు అయిపోయేసి పూలు పోస్తున్నాయి, బాగా పోస్తున్నాయి, బాగుండింది చెట్లు ఈ చూసేదానికి.
ఈ తవ్వాలాడ
ఇప్పుడు అవి ఎత్తేసి మళ్ళీ ఫ్రెష్గా పెట్టున్నారు అనుకుంటా.
తవ్వాలాడ అయ్యాడ అందుకని
అదే తవాటం దవ్వాలా, అక్కడ దాకేమో దవ్వునట్టున్నారు.
ఓ తోల బిడ్డ. ఆహా
ఏ తవ్వేసినట్టున్నారు చెడు లేదు, పెద్దగా లేదు గడ్డి.
ఓ
ఇప్పుడు ఇప్పుడుదా వస్తానది.
మళ్ళీ రెండో తోట తవ్వాలంటాడా.
ఆ రెండోసారి తవ్వుతారులే, ఇప్పుడు అటు సైడ్ దవ్వలేమో, ఆ పక్కలో లేవు, ఆ పక్క తవ్వనట్టుగా ఉంది కదా.
మా నూరెలా దొవ్విందాడ వచ్చాడు
అవునా, ఈ మాడితో పొదులున్నారండి. అయితే ఇప్పుడు కాదు, ఒక
నెల అవుతున్నాడు వదిలే ఇప్పుడు వస్తుంది.
నెల అవుతుంటుంది వదిలి. కానీ ఒక్క మామిడికాయ కూడా కోసుకోలేము ఇందులో. ఎప్పుడు ఆ మాడితోపు గల్లైనా తిరగతానే ఉంటాడు, కోసుకొని ఈడొక పండుగడి. ఇప్పుడు కూడా ఎవరో తిరుగుతున్నట్టున్నారు మే లోపల.
ఉన్నారా ఉన్నాయి మడకలేమో దో దూడకే
అయినా వద్దులే తరుముకుంటా.
ఏం ఫోటోలు తీయమా?
ఏం లేదు
లేదా నీడే ఇలా తీసుకోవాలి మాడికెళ్ళి పోతామంటే తల ఉన్నాయి దట్టిన.
ఇప్పుడు వదిలే, ఆయన కానీ వచ్చి తరుముకున్నాడు అంటే నేను బరిగలేను. మా ఊరు శివాలయం గుడి అండి, అది బాగుంటుంది గుడిగాడి లోపల. కాకపోతే నేను ఇప్పుడు తీయలేదు. ఇదంతా కొండలు, ఇక్కడ చాలా బాగుంటుంది చూసేదానికి ఈ ప్లే ఈ ప్లేసు, తోపు ఇదంతా. అందుకే ఇటు సైడ్ వచ్చినాను అనమాట. ఏమ్మా ఏం మాడికెళ్ళున్నాయా లోపల? లేవా, కోసేసినారా?
తోటలోకి ఇప్పుడు దిగనీరు.
ఉన్నాయి.
ఉన్నాయా? సరేలే. ఆహా, కాయలు లేవుగా, కోళ్ళు చూద్దామని చెప్పేసి. పెద్ద కోళ్ళు భలే కరుస్తాయి.
తోటలకు
ఇవి తెలిసిన ఏమేలేండి మాకు, అంటే మా సెంటర్కి గడ వస్తూ ఉంటుంది. మా చెల్లి వాళ్ళ అత్తకి అత్త అన్నమాట, తెలిసిన ఈమె. మీ నేరేడు చెట్టుమే
దన్నుకు వస్తున్నాయి దేరు పద.
అవును, లేవు చిన్నటి కాయలు దాంట్లో. రండి బెండకాయల చెట్లు మేమన్నా కొంచెమే వేసుకున్నాము, అంటే మా ఇంటి వరకు చాలు అని చెప్పేసి. వీళ్ళు చూడు ఎంత పొడుగేస్తున్నారు, కాయ ఎంత వేస్తున్నారు. వీళ్ళు అమ్ముకునేదానికి వేసుకో, అమ్మేదానికి అట్ట వేస్తుంటారు అన్నమాట.
ఓ తినేదానికి తినేదానికి
అమ్మేదానికి.
మీరు వండుకునే చాలు.
ఇది గోగాకు ఇటు సైడ్ కూడా వేస్తున్నారు గోగు చెట్లు చూడ.
నమ్మని
ఇక్కడ ఇదంతా ఫుల్గా వేస్తున్నారు. ఈ గబ్బని పెరికేస్తారు, పెరికేసినట్టున్నారు అప్పుడే ఆల్రెడీ. అక్కడ అక్కడ అక్కడ
సగం పెరిగి సగం ఉన్నాయి.
ఇంకొచ్చేసి గో అది కనిపించేదే మా ఊరండి, చెప్పాను కదా. నువ్వు పాడేట్టుకుంటే కూడా పాడు, బాగా పాడతావు పాటలు, బాగా పాడుతుంది సింగరా పిల్ల.
ఓయ్ ఓ సుందరట పాటలు పాడేదే తెలియదు నాకు. ఇంకా ఇంకా నన్ను పెట్టుకున్నారంటే చిన్న మాడిన పాటలు దొరుకుని వెళ్తారు.
చాలా బాగా పాడుతుంది, మా ఊర్లో బెస్ట్.
పాడతా చూడమన్నా వెళ్ళమన్నా.
డ్యాన్స్ కూడా బాగా చేస్తుంది.
డాన్స్ సూపర్గా వేస్తా,
కాకపోతే అలా చెప్తున్నది, సిగ్గు సిగ్గుపడి అలా చెప్తున్నది అన్నమాట.
నా సిగ్గులేదన్న.
ఎప్పుడన్నా మా ఊర్లో ఫంక్షన్ ఏదైనా చేసినప్పుడు వీడియో తీసి పెడతానులేండి మీకు. అప్పుడు వేస్తుందా ఏదా అనేది మీరు కూడా ఒకసారి చూడండి. ఈ మామూలుగా అయితే వేయదు, ఎందుకంటే సిగ్గు సిగ్గు కాబట్టి.
బేసాలు వేస్తాం బాగా
అదే ఫంక్షన్ ఏదైనా చేసినారనుకో అప్పుడు దా ఫంక్షన్ మీద పడిపోయి డ్యాన్స్ అవి వేస్తుంది. ఇప్పుడు తీసి పెడతాం.
వేస్తాం.
దగ్గరికి వచ్చేసాం.
చంపిరు
ఇదే చర్చి. నేను చెప్పాను కదా ఇటు లాస్ట్ సైడ్ లాస్ట్ లాస్ట్లో చర్చి ఉన్నదని చెప్పేసి.
నువ్వు పడిపోగొట్టావు.
చర్చి మొన్న మా కైల దగ్గర ఒక ఆమె బర్రెలు మేపుతా వచ్చింది కదా, వాళ్ళు వేసినారనమాట. ఈ అదే ఆమె కూడా నీళ్ళు కట్టాలని చెప్పేసి వెళ్ళి కరెంట్ ఆగిపోయిందని చిన్నని ఆమె వాళ్ళు వేసారనమాట. ఇవి ఇవన్నీ కూడా వాళ్ళ కైలే.
ఇది అయింది.
ఇక్కడ వచ్చి ఎందుకు ఈ కర్రలు కట్టున్నారు అనేసి అనుకుంటున్నారా? ఈ కర్రలు వచ్చేసి ఆడ కాకరకాయల చెట్లు వేసారనమాట. కాకరకాయల చెట్లు అల్లుకునేదానికి ఆ కొయ్యలు నాటి పందిళ్ళలాగా కట్టారు. అవి కాసేసి కూడా ఎండిపోయినాయి, కానీ ఇంకా కర్రలు తీయలేదు, వేస్తారేమో మళ్ళీ.
కాలంలో ఇటు సైడ్ ఏంటారంటే ఈ పక్క ఎక్కువ ఫుల్గా ఇది వర్షం కాదు, ఫుల్గా ఇది ఏం ఏమంటారు ఎలవ, ఆ ఎలవ వస్తుంది అన్నమాట ఫుల్గా ఇటు సైడ్.
వర్షం వస్తుంది,
ఆ చర్చి దాకా వస్తుంది. ఆ చర్చి గడి ఒక్కొక్కసారి ఫుల్ ఎక్కువ అయిపోతే అది గడి మునిగిపోతుంది.
నిండిపోతుంది,
అది గడి అది గడి మునిగిపోయిందంటే మా ఇంటి సైడు అట్ట వస్తాయి అన్నమాట నీళ్ళు ఎక్కువ, అంత ఫుల్గా వస్తాయి ఈ పక్క.
ఇది మునిగిపోతుంది.
అందువల్ల ఏం చేస్తారంటే వర్షాకాలము పెట్టిందంటే ఈ పంటలు, ఈ కూరగాయల చెట్లు ఇవి ఉన్నాయి కదా, అవన్నీ ఆపేస్తారు.
ఇది.
మా సెంటర్కి అయితే వచ్చేసాం. చర్చి కల్వరి స్నేహం అని చర్చి లాస్ట్లో ఉంటుంది. అదే ఇది ఇది మీకు మేము చూపించలేదు కదా, ఇప్పుడైతే చూసేయండి. ఈ ఇదిలో ఈ ఇల్లులు అండ్ ఇక్కడికి ఇదొక్కటే అన్నమాట కొలాయి. ఇంటింటికి కొలాయి అయినదిలేండి. మా చిన్న గొర్రెలు వెళ్తున్నాయని చెప్పేసి పరిగెస్తున్నాడు గాడు. సో చూసారు కదండి మా ఊరు, మా ఊరు పక్కన ఉండే చుట్టుపక్కల ప్లేస్ చాలా బాగుంది కదా. పొద్దున్నే వెళ్తే బాగా కనిపిస్తుంది అని చెప్పేసి పొద్దున్నే వెళ్ళాను అనమాట. లేదంటే ఎండ మీద పోయింటే బాగా ఉండదు, అందువల్ల పొద్దున్నే వెళ్ళి తీసేసాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకున్నారంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తాయండి, మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చు అనమాట. సో మరొక మంచి లాగైతే మళ్ళీ కలుసుకుందాం. బాయ్.